ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, సర్వాధికారమైన తండ్రి, నియమం కలిగిన మా ప్రభా, లోకరక్షకుడు అయిన దేవ యేసు ప్రభు నామమున మీకు వందనాలు. ఈరోజు తండ్రి ఈ యొక్క నెలలో చివరి మంగళవారంగా, చివరి ప్రార్థన మీటింగ్గా మేము కలిగి ఉండడానికి చూపిన కృపకే స్తోత్రాలు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మేము ఏమని ప్రార్థించాలో, ఎలాగ ప్రార్థించాలో ఈ మాటను మీరు అనుగ్రహించండి, సహాయం చేయండి. వాస్తవానికి మాకు ప్రార్థన చేయడం రాదు, యుక్తంగా ప్రార్థన చేయడం రాదు. పరిశుద్ధాత్మ తండ్రి, మీరే మా హృదయాలు ఉండి ప్రభా అవసరమైన విషయాల కొరకై ప్రార్థించే వారంగా మాకు సహాయం చేయండి. విస్తరించి కాకుండా ప్రభా మరి అవసరమైన విషయాలు మేము అడిగి పొందగలిగే బిడ్డలంగా మాకు సహాయం చేయవలసి మనవి చేస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
ఆమేన్.
దైవ గ్రంథంలో నుంచి మన యొక్క సంఘ ప్రార్థన కొరకై ఒక మాట మనం ఆధారం చేసుకుంటా ఉన్నాం. ఎఫెసీ రాసిన పత్రిక 3వ అధ్యాయం. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం. బైబిల్ మనం అందరం తెచ్చుకోవాలి, సొంత బైబిల్, పిల్లలతో సహా బైబిల్ అనేది అవసరం. నీది మా దగ్గర ఎందుకు రెండు బైబిల్ తెచ్చుకోవాలి కదా. రాసుకునేది ఏంది? బైబిల్ తెచ్చుకోవడానికి ఒలుబురువా? రాసుకునేది ఏంది? బైబిల్ తెచ్చుకోవాలి. 3వ అధ్యాయం 20 వచనం చూద్దాం, చదువుకుందాం, అందరం చదువుకుందాం. 3:20. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటను ఊహించు వాటన్నిటికంటను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాల మహిమ కలుగును గాక.
కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటిని కంటెను ఊహించు వాటి కంటెను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘంలో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్.
అడుగు వాటన్నిటికంటను ఊహించు వాటన్నిటికంటను అంటే మనం అడిగేది కొద్దిగా కాదు, మనం ఊహించిన దానికంటను కొద్దిగా అడిగిన దానికంటను అత్యధికంగా చేయ శక్తి కలిగిన వాడు. ఎవరినైనా మనం అడిగితే వాళ్ళకి సామర్థ్యం కొలిదే ఇస్తారు. ఒక కుటుంబంలో డబ్బు అడిగినా అయ్యా మాకు సహాయం చేయంటే మనం 10,000 అడిగితే అయ్యా నాకు అంత లేదు 8,000 అడుగుతారు, ఇస్తారు. మనం 1,00,000 రూపాయలు అడిగినా అనుకో, నాకు అంత లేదయ్యా 50,000 తీసుకో అంటే సామర్థ్యం. ఏదైనా మా మరి ఆహార వస్తువులు కావాలనుకో, నా దగ్గర అంత లేదు, మా కుటుంబంలో మాకు కూడా కొద్దిగా బాగాలేదు, కొద్దిగా ఇస్తా ఉంటారు. అయితే అడిగిన దానికంటేను మన దేవుడు ఊహించిన దానికంటేను, మరి నేను అడిగింది కొద్దిగా, ఊహించింది ఇంత ఇస్తాడు అనుకోలేదే అన్న రీతిగా ఆయన మనకు ఎక్కువగా చేయగలడు. ఇప్పుడు ఒక మాట మనం గమనిస్తే, దేవుడు మన మనవిని విన్నాను, నేను నీ మాట చొప్పున విన్నాను అన్న మాట, ఆ మాటను బట్టియే దేవుడు అత్యధికంగా చేయగలడు. రెండు విషయాలు మనం చూసుకుందాం. ఆది కాండం 19వ అధ్యాయం.
ఆది కాండం 19వ అధ్యాయం 21వ వచనం అందరూ చదువుకున్నాం. ఆది కాండం 19వ అధ్యాయము 21వ వచనం అందరూ చదువుతా. అందరం బైబిల్ గ్రంథం ఉన్న వారు కూడా చదువు. ఆది కాండం 19, బైబిల్ ముందు నుంచి 14వ పేజీ, 21వ వచనం. ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనం చేయను, ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని.
ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనం చేయను, ఈ విషయంలో నీ మనవి అంగీకరించి
చాలు చాలు, ఈ విషయంలో నీ మనవి అంగీకరించి.
అంగీకరించి.
అలాగే ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం, క్షమించండి, నిర్గమకాండం 33వ అధ్యాయం, నిర్గమకాండం 33వ అధ్యాయం, నిర్గమకాండం 33వ అధ్యాయము 17వ వచనం అందరూ చదువుదాం. 17వ వచనం, నిర్గమకాండం 33వ అధ్యాయం 17వ వచనం అందరూ చదువుదాం. కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షం కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా.
కాగా యెహోవా నీవు చెప్పిన మాట చొప్పున చేసెదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా.
చాలు చాలు చాలు. నీవు చెప్పిన మాట చొప్పున చూడండి, అక్కడే ఉంది, నీ మాట నేను అంగీకరించి ఉన్నాను, నీ మాట నేను అంగీకరించిన.
చేసేదను.
ఇక్కడ నీవు చెప్పినట్టు నేను చేస్తాను. దేవుడు చెప్పినట్టు మనం చేయాలన్నా, మనం చెప్పినట్టు దేవుడు చేయాలన్నా?
దేవుడు మనం చేయాలి.
దేవుడు చెప్పినట్టే మనం చేయాలి. మరి ఇక్కడ చాలా అసలు విభిన్నంగా మనకు కనబడతా ఉంది. ఏంటంటే నువ్వు చెప్పినట్టు నేను చేస్తా. అక్కడే ఉన్నాడు, ఈ విషయమే నీ మనవి నేను అంగీకరించా. అంటే వారి యొక్క విలువలను బట్టి, వారి యొక్క స్థితిగతులను బట్టి దేవుడు ఆ మాట పలకాల్సి వచ్చింది. వారికి ఇచ్చిన విలువ, వారికి ఇచ్చే విలువ. అయితే ఇప్పుడు మనము కూడా ప్రార్థన చేస్తున్న మనము కూడా మన మనవిని, నేను నీ మాట విన్నాను, నేను నీ మాట విన్నాను, నీ మాట అంగీకరించాను అనేటువంటి మాట దేవుని దగ్గర నుంచి రావాలి. అప్పుడే ఆ ప్రార్థనకు జవాబు అనేది మనము చూడగలం. నేను మాట విన్నా, మోషే అంటున్నాడు, నువ్వు చెప్పిన మాట చొప్పున చేస్తా. మోషే అన్ని విషయాల్లో దేవుడు చెప్పిన మాట చొప్పున చేసినాడు. ఏడు ఎట్లా కనపడతా ఉంది? వ్యతిరేకంగా కనపడతాది. నువ్వు చెప్పినట్టు నేను చేస్తా అంటాడు. ఒక మానవుడు చెబితే దేవుడు వినడం అనేది మనం ఒకసారి చూస్తే, అమ్మ అది కూడా ఎట్లాగా ఆయన చెప్పడం, నువ్వు చెప్పినట్టు నేను చేస్తా. అక్కడ నీ మనవి నేను విన్నా, ఈ విషయంలో నీ మనవి నేను విన్నాను. ఎలాంటి యొక్క ప్రార్థన వీరు ఎలాగా ఆ ప్రభువైన దేవుని యొక్క మనసును దోచుకున్నట్లు, లేకపోతే ఆయన దగ్గర విలువను సంపాదించుకున్నారు. విలువ కొన్ని కొన్నిసార్లు మనకు ఒక్కొక్కరు విలువ వేరు, కొంతమంది విలువిస్తారు, కొంతమంది విలువ వేరు. ఆ విలువను బట్టి మన మనవిని ఏదైనా సరే మనం అడిగినప్పుడు ఇస్తారు.
అది కొద్దిగా కష్టమైనా సరే, సరే మనవాడు కదా, మనకు మంచోడు కదా అనేటువంటి ఆజ్ఞను బట్టి, ఆ పరిస్థితిని బట్టి మనకేం చేస్తారు? విలువను ఇస్తారు. మన మాటకు విలువ ఇస్తారు, చెప్పిన దాన్ని అంగీకరిస్తారు, చెప్పిన దాన్ని వారు చేస్తారు. ఇక్కడ దేవుడు కూడా అదే చేశాడు. ఏమని అంటే, నేను ఈ మాట చొప్పున చేస్తాను. ఏమని అడిగాడు మోషే? లేకపోతే అబ్రహాం ఏమని చేశాడు? అబ్రహాం చేసిన ప్రార్థన మరి, లేకపోతే అక్కడ లోతు కదా, లోతు చేసినట్టు మాట, లోతే కదండి, 19వ అధ్యాయం, లోతు చెప్పిన మాట. ఆయన ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాకేను, ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని. లోతు విషయంలో అక్కడ మనం చూస్తుంటున్నాం. అయితే ఇక్కడ నిర్గమకాండం చూస్తే దేవుడు చెప్తున్నాడు మోషేతో, నువ్వు చెప్పినట్లు నేను చేస్తా.
చేస్తా.
ఏమని చెప్పాడు మోషే? ఏమని అడిగాడు? ఏమని మరి ప్రార్థన చేశాడు? ఎలాగా మరి దేవుడు వేడుకున్నాడు అని మనం చూస్తూ ఉంటే, మొట్టమొదటి చూస్తూ ఉంటే 14 వచనం, 33వ అధ్యాయం 14 వచనంలో చూడండి, అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఏమని అడిగాడు? ప్రభువా, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచు, నువ్వు నీ సన్నిధి లేకోకుండా మమ్మల్ని ఇక్కడి నుంచి తోలుకొని పోవద్దు, నీ సన్నిధి మాకు ఉండాలా, నీ సన్నిధి మాకు కావాలా, నీ సన్నిధిని మాకు అనుగ్రహించు ప్రభువా అని వేడుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ దినాల్లో మనము ఏమని ప్రార్థన చేస్తామంటే దేవుని సన్నిధి లేకోకుండా ఏదేదో అడిగేస్తా ఉంటాం. దేవుడి సన్నిధి కలిగి మనం ప్రార్థన చేస్తే ఆ మనవిని దేవుడు వింటాడు. దేవుని సన్నిధి అంటే దేవుడు ఉన్న స్థలం, దేవుడు ఉన్నటువంటి కార్యం, అది మనకు అవసరం. అది ప్రదేశమే కానీ, లేకపోతే స్థలాలే కానీ, ఊరే కానీ, ఎక్కడైనా సరే నీ సన్నిధి నాకు ఉంచు. మనం అడగాల్సింది ఏంటంటే ఈ దినాల్లో దేవుడి సన్నిధి లేకపోవడం అనేది దురదృష్టకరం. మన మధ్య వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబ జీవితాల్లో దేవుని సన్నిధి దూరం అయిపోతాం. దేవుని యొక్క సన్నిధిని అనుభవించలేని వారంగా ఉంటున్నాం. లోకం కదా, సంఘాలలో లోకం ప్రవేశించింది. సంఘాలలో లోకము ప్రవేశించడం ద్వారా దేవుని సన్నిధి ఏమైపోయిందంటే దూరము చేయబడింది. ఇది నాన్న మనము ఈ ప్రార్థన మనం చేద్దాం. ప్రభువా, మీ సన్నిధి లేకపోతే మేమేం చేయగలం? మీ సన్నిధి మాకు అవసరం, మీ సన్నిధి మాకెంతో అవసరం ప్రభువా. ఆ సన్నిధిని మాకు ప్రసాదించు. నీ సన్నిధిలో మేము ఉండనట్లు, నిరంతరం మీ సన్నిధిలో మేము నివసించినట్లు, నిరంతరం నీ సన్నిధిని మేము అనుభవించినట్లు మాకు సహాయం చేయని మనం ప్రార్థన చేయవలసిన వారంగా ఉంటున్నాం. అంత మాత్రమే కాదు, మోషే ఇంకొక మాట కూడా చెప్పాడు చూడండి 13 వచనంలో, కాబట్టి నీ కటాక్షం నా ఎడల కలిగినడల, నీ కటాక్షం నా ఎడల జరుగునట్లు కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము. మార్గములు ఆయన సన్నిధే కాదు, ఆయన మార్గాలను కూడా మనకి ఏం చేయాలా? తెలపవలసిన వాడు. అంటే దేవుడు తన మార్గాలు మనకి ఏం చేస్తున్నాడు?
తెలపాలని కోరుకుంటున్నాడు. ఆయన మార్గాలు, మన మార్గాలు కాదు. మన మార్గాల ద్వారా నష్టము, కష్టము, మరణము, వ్యాధులు, లేకపోతే మన మార్గాల ద్వారా అవమానము, ఇవి ఉన్నాయి. దేవుని మార్గాలు మనకు అవసరము. ఈ దినాల్లో దేవుని మార్గాలు లేకపోవడం ద్వారా మనుషుడు తన ఇష్ట ప్రకారంగా జీవిస్తా ఉన్నాడు. ఆ మార్గాలలో జీవించలేకపోవడం. మనకు అవసరం ఏముంది చెప్పండి? దేవుని మార్గం. అది లేకపోతే ఎట్లాగా? ఇన్ని దినాలుగా జీవించి ఆయన మార్గంలో నడవలేకపోవడము, ఆయన మార్గాలు అనుసరించలేకపోవడము, ఆయన మార్గాలు నిలిచి ఉండలేకపోవడము, ఆయన మార్గాలను తెలుసుకోలేకపోవడం అనేది మనకెంతో నష్టకరం. ప్రియమైన వాళ్ళ, ఆ మార్గాలు ఎరగకపోవడం ద్వారానే మనం ఎంతో నష్టపరచబడుతుంటున్నాం. దేవుని అడగాలి, ప్రభువా, మనము ఏదో లోక సంబంధంగా అవి కావాలి ఇవి కావాలి మా పిల్లలు ఇవన్నీ అడిగడం ప్రాముఖ్యమే, కానీ వీటికంటే అతి ప్రాముఖ్యం ఏంటంటే నీ సన్నిధిని మా మధ్య నీవు ఉంచు. ఆయన సన్నిధి లేకపోతే ఎన్ని ఉన్నా, ఎన్ని కోట్లున్నా, ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నా, ఎంత పెద్దగా సేఫ్టీగా ఏమున్నా సరే ఆయన సన్నిధి లేకపోతే అంతా వ్యర్థమే. ఆయన సన్నిధి ఎందుకంటే ఆయన సన్నిధి మనకు సంపూర్ణ సంతోషాన్ని కలగజేస్తుంది, ఆనందాన్ని కలగజేస్తుంది.
చేస్తుంది.
ఏమున్నా లేకుండా ఆ సన్నిధి లేకపోతే అన్నీ ఉన్నా కూడా ముఖములో దుఃఖము, జీవితం అంతా దుఃఖం కలిగి ఉంటా. సన్నిధిని అనుభవించాలి. మోషే కోరుకుంటున్నాడు. ఏం కోరుకుంటున్నాడు అంటే, ఇన్ని వేల ప్రజలకి నీ సన్నిధే లేకపోతే ఎట్లా ప్రభువా? నీ సన్నిధి లేకపోతే మేము ఎలాగ జీవించాలి? కాబట్టి నీ సన్నిధి ఉంచు. అంత మాత్రం కాదు, మేము నడవలసిన మార్గాలు ఉన్నాయి, అవి నీ మార్గాలుగా ఉండాలి, మా మార్గాలు కాదు. మా మార్గాలు మా తలంపులు కావు, మా ఆలోచనలు కావు. నీ మార్గాలలో మమ్మల్ని నడిపించు. నీ మార్గము సరైన మార్గం. మన మార్గాలు ఏంటి అంటే వంకర మార్గాలు, వంకర త్రోవలు, ఇవన్నీ కూడా వంకర్లు. కాబట్టి నీ మార్గములలో మమ్మల్ని నడిపించు. అందుకే ఆ మోషే అడిగిన ప్రార్థనను దేవుడు కాదనలేకపోయినాడు. అందుకే నువ్వు చెప్పినట్లు నేను చేస్తాను. ఇంకా ఏమంటున్నాడు కదా చూడండి, 16వ వచనం చదవండి. 16వ వచనం,
నా యెడలను నీ ప్రజల యెడలను నీకు కటాక్షము కలిగినదని దేనివలన తెలియబడును?
నా ఎడలను నీ ప్రజల నీకు కటాక్షం కలిగిన దేని వలన తెలియబడును? నీవు మాతో వచ్చుట వల్లనే కదా అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీద ఉన్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకపడదుమని ఆయనతో చెప్పారు. నీవు మాతో వచ్చుట వల్లనే కదా. మనము కోరుకోవాల్సింది ఏంటంటే మన జీవిత యాత్రలో దేవుడు మనతో రావాలి, దేవుడు నడవాలి. బైబిల్ గ్రంథంలో ఉంది, దేవుడు నోవాహుతో హానోకుతో నడుస్తూ, హానోకు దేవునితో నడుస్తూ దేవునితో పాటు వెళ్ళిపోయినాడు.
ఏర్పాటు.
నీవు మాతో అంటే మనం ఆయనతో పాటు నడవడం కాదు, ఆయన మనతో పాటు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది కదా, ఏముంది? ఆయన వారితో నడిచెను. చూడండి, లూకా సువార్త ఒక మాట ఉంది. లూకా సువార్త 23వ అధ్యాయం 16వ వచనం చదవండి. 16వ వచనం చదవండి. 23:16.
కాబట్టి నేను అతనిని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా.
కాబట్టి లూకా సువార్త 23
23:16 అన్న.
అంతే, అదేనా?
అదే.
వారితో కూడా నడిచిన మాట చూడండి. 24:16, 24:16, 24:16, 24:16. వారు
అయితే వారు ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను.
ఆయన గుర్తు, దానికి ముందు మాట, వారు సంభాషించుచూ ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
యేసు తానే దగ్గరకు వచ్చి అంటే ఎవరితో నడిచాడండి? అక్కడ ఉన్నటువంటి ఎమ్మాయి మార్గంలో వెళ్తున్నటువంటి వారితో నడిచాడు. దేవుడు నడిస్తే ఎంత గొప్ప సంగతి. మనతో పాటి, మన జీవిత యాత్రతో పాటి, మన ప్రయాణాల్లో, మన పరిస్థితుల్లో, మనము మన పిల్లల మధ్య దేవుడు మనతో పాటు నడవాలి. ఆ దినాల్లో ఇశ్రాయేల్ మధ్య దేవుడు అలా నడిచాడు. మేఘస్తంభంలోను అగ్నిస్తంభంలోను ఆయన ఉండి వారికి ముందుగా నడిచిన దేవుడు వారికి ముందుగా నడిచాడు. ఈ దినాల్లో కూడా మనకు ఆయన తోడుగా ఉండి ఆయన మనకు ముందుగా నడవాలి. ఎందుకంటే మార్గదర్శకుడు ఆయనే. ఆయన మార్గాలలో, ఆయన యొక్క ఆ అడుగులలో ఆయనను అనుసరించి నడవవలసిన వారం. కాబట్టి మనకు ప్రార్థించవలసిన వారంగా ఉండాలి. ఏమిటంటే, ప్రభువా మీరు మాతో పాటి రండి. మీరు మాతో పాటు రాకపోతే అంత వేస్ట్. మాతో పాటు నడవండి, మాతో పాటు నడవండి, మాతో పాటు రండి, మాకు సహాయం చేయండి. అంత మాత్రం కాదు, నీ సన్నిధిని ఎప్పుడు మాతో పాటు ఉంచండి, నీ మార్గాలను మాకు చూపించండి. మోషే చేసిన ప్రార్థన ఇవన్నీ. ప్రియమైన వాళ్ళ మనవులు ఇవి దేవుని దృష్టికి అంగీకారములుగా ఉన్నాయి. కాబట్టి దేవుడు నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను. ప్రియమైన వాళ్ళ, మనం ఏదైనా అడిగితే దేవుడికి అంగీకారం యోగ్యమైనటువంటి మాటలనే మనం అడగాలి. దేవుడు అంగీకరించే విధానమైనటువంటి ప్రార్థనే మనం అడగాలి. ఏదైనా సరే దేవుడికి అంగీకరించేటువంటి ప్రార్థన మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు దేవుడు మన మనవిని వింటాడు. ఎందుకంటే ఈ మాట, ఈ విషయం మనకు అంగీకారం. ఏదైనా మన పిల్లలు మనం ఏదైనా అడిగారనుకో, మనకు ఇష్టమైన మాటలు అడిగితే ఎంతో సంతోషంగా వాళ్ళకి చేస్తాం. మనకి ఇష్టం లేనివి, మనకు మరి కాని వాటిని మన పిల్లలు అడిగినారనుకో, మనం వాళ్ళకి చెయ్యం. మరి దేవుడు కూడా మనము ఆయనకు అంగీకారమైన మాటలు అడగడం మనం ఒక్కసారి గుర్తుంచుకోవాలి. మోషే అలాంటి ప్రార్థన చేస్తూ వచ్చాడు. లోక సంబంధమైన విషయాలు కాదు, లోక సంబంధమైన విషయాల కంటేనూ ఆత్మ సంబంధమైన విషయాల్లో దేవుడు వారికి మార్గం చూపాలని, ఎల్లప్పుడూ ఆయన సన్నిధి వారితో పాటు ఉంచాలని, అంత మాత్రం కాదు దేవుడే వారితో పాటు నడవాలని కోరుకున్నాడు. మనవి చేశాడు. ఇవి దేవుని దృష్టికి అంగీకారమై ఉన్నవి.
ఆయన సన్నిధి లేకపోతే వ్యర్థం, ఆయన మార్గాల్లో మనకు చూపకపోతే వ్యర్థం. ఇంకొకటి ఏంటి మనం చూసినాము, ఆయన మనతో పాటు రాకపోతే కూడా వ్యర్థం. అంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. ప్రియమైన వాళ్ళారా, ఏమున్నా లేకున్నా ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలా, ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. ప్రభువా, ఈ సంవత్సరం అంతా కూడా నడిపించావు, ఈ సంవత్సరం కూడా, ఈ నెల కూడా నడిపించండి. ఈ సంవత్సరం అంతా మీ మార్గాలు మేము గ్రహించలేకపోయినాం, మీ మార్గాలు నడిపించండి. మీ సన్నిధిని ఇప్పటి వరకు ఉంచావు, ఇక ముందు కూడా ఉంచండి. మీరు మాతో పాటు రండి, మా జీవిత యాత్రలో మాకు మీరు సహాయకరంగా. ఒక వ్యక్తిని మరి కోరుకుంటే, ఒక సహాయం కోరుకుంటే ఆ వ్యక్తులు చూడండి, మోషే విషయంలో గమనిస్తే నిర్గమకాండం అనుకుంటారు కదా, వాళ్ళ మోషే యొక్క మామ కుమారులు మీరు మాతో పాటు రండి అంటారు కదా, నిర్గమకాండం. మీరు మాకు సహాయం చేయండి రమ్మని అంటాడు. మీరు మాకు కన్నుల వలె ఉందన్న మాట చూడండి నిర్గమకాండంలో. కన్నుల వలె ఉంది. సరే, మాట గుర్తు రావడం లేదు.
అది
ఏనదే
సందర్భం అది ఉంటుందన్న.
అదే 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 సరే, మీరు మాకు కన్నుల వలె ఉంది, మాకు సహాయం చేయని మోషే అడిగినట్లుగా దేవుడి యొక్క మార్గాలు కూడా మనకు, దేవుడి యొక్క నడక, దేవుడి యొక్క నడిపింపు మనకు అవసరమై ఉన్నది. కాబట్టి మన జీవితంలో కూడా ప్రభు యొక్క సహాయమును మనము కోరుకోవలసిన వారంగా ఉంటున్నాం. ప్రభు యొక్క సహాయం అది లేకపోతే మన జీవితంలో అంతా వ్యర్థమే. ఆయన యొక్క నడిపింపు లేకపోతే, ఆయన యొక్క మరి సన్నిధి లేకపోతే మన జీవితాల్లో ఎంతో వేస్ట్. కాబట్టి గుర్తించుకుందాం. క్షమించాలి. సంఖ్యాకాండం 10వ అధ్యాయం, సంఖ్యాకాండం 10వ అధ్యాయం చూడండి. సంఖ్యాకాండం 10వ అధ్యాయము 29 చదవండి ఎవరైనా.
మోషే
మోషే మామయ్యకు
మిద్యానీయుడైన
రెయూయేలు కుమారుడగు హోబాబుతో మోషే యెహోవా మాకిచ్చెదనని చెప్పిన స్థలమునకు మేము ప్రయాణమై పోతున్నాము, మాతో కూడా రమ్ము, మేము మీకు మేలు చేసేదము.
హోబాబుతో స్థలములకు మేము ప్రయాణమైపోతున్నాము, మాతో కూడా రమ్ము, మేము చేసేదము.
యెహోవా ఇశ్రాయేలీయులకు తాను చేయబో మేలును గూర్చి వాగ్దానం చేసెను.
వాగ్దానం చేశానగా
అందుకు అతడనెను, రాను, నా దేశమునకు నా వంశస్థుల యొద్దకును వెళ్తునని.
నేను రాను, వెళ్ళుదున నేను.
అందుకు మోషే, నీవు దయచేసి మమ్మను విడువకుము, ఎట్లనగా ఈ అరణ్యమందు మేము దిగవలసిన స్థలములు నీకు తెలిసి ఉన్నవి, నీవు మాకు కన్నుల వలె ఉందువు.
అందుకు మోషే, విడువకము, ఎట్లనగా నీకు తెలిసి ఉన్నవి, నీవు మాకు కన్నుల వలె ఉందువు. చూడండి, మోషే మామ అంటే బామరుదులు అవుతారు కదా, హోబాబ్, మోషే మామ రెవీయేలు కుమారుడు హోబాబ్. వాళ్ళు అడుగుతున్నారు. ఆ ప్రాంతం అంతా కూడా వాళ్ళకి తెలుసు, ఎందుకంటే ఆ ప్రాంతాలు తిరుగుతూ వచ్చారు. తిరుగుతూ వచ్చినప్పుడు మరి అడిగారు, అయ్యా మీరు మాతో పాటు రండి, మాకు ఈ అరణ్యంలో ఎక్కడెక్కడ దిగాలో, ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయో, ఎక్కడ నీళ్ళు ఉన్నాయో మాకు సాయం చేయండి, ఎందుకంటే మాకు కన్నుల వలె. మరి లోకస్తులో ఉన్నటువంటి వ్యక్తులే అలాంటి యొక్క నడిపింపుకు కారణమైతే దేవుడు ఇంకెంత నడిపింపుకు కారణం. కాబట్టి దేవుని యొక్క నడిపింపు మనము కోరుకోవలసిన వారంగా ఉంటున్నాం. దేవుని సన్నిధిని, దేవుని మార్గాలను మనం కోరుకోవలసిన వారంగా ఉంటున్నాం. ఆ వాటిలో ప్రభావం మమ్మల్ని నడిపించు, మీ సన్నిధి నుంచి మమ్మల్ని తోలివేయవద్దు, మీ సన్నిధి యొక్క సంపూర్ణ ఆనందాన్ని మేము కలిగి ఉండేటట్లుగా మీ మార్గాలలో మీరు మాతో పాటు రావాలి, మీ మార్గాలు మాకు బోధించాలి ప్రభువా అని మనం ప్రార్థన చేయవలసిన వారంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రార్థన దేవుడికి ఇష్టకరమైనదిగా ఉంటుంది. అది ఆ ప్రార్థన ద్వారా మన జీవితంలో ఎంతో మేలును, సంతోషాన్ని, లేకపోతే దీవెనకరణాన్ని పొందగలం. అలాంటి ప్రార్థన కొరకై మనం ప్రార్థన చేస్తూ ప్రభు సన్నిధిలో అలా ప్రార్థన చేస్తే దేవుడు ఈ విషయంలో నీ మనం విన్నట్టు వింటాను అన్న మాట మన విషయాల్లో కూడా మీ మనవి నేను వింటానని చెప్పగలడు. కాబట్టి ఆయన మనం అడిగింది ఆయనకి యోగ్యకరమైన మాటలే కాబట్టి ఆయన త్రోసివేయడు, మనం అంగీకరిస్తాడు, తన మార్గాలు బోధిస్తాడు, తన సన్నిధి మనకు ఉంచుతాడు, మనతో పాటు ఆయన నడిచేవాడుగా వచ్చేవాడుగా ఉంటాడు. విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రార్థనలో మనము ప్రార్థన చేసుకుందాము.